నరసింహ జయ జయ నరసింహ. శాగంరెడ్డి కృష్ణారెడ్డి, మాది రామలక్ష్మీపురం అండి, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. నేను చెప్పబోయే విషయం పడిగరాయి గుట్ట గురించి. రెండు వేల ఏడు చైత్ర శుద్ధ సప్తమి మార్చి ఇరవై ఐదవ తారీఖు రోజు కంకణాల పుల్లయ్య అనే బాలుడికి స్వామివారు ఒంటి మీదకి వచ్చి నేను ఇక్కడ ఉన్నా అని చెప్పి చెప్పడం జరిగిందండి. అక్కడ ఆ పొలాల పక్కన ఉండోళ్ళు చాలామంది వెళ్ళి చూడటం జరిగిందంట. తండోపతండాలుగా భక్తులు పోతారు. నేను కూడా ఒక వారం పది రోజుల వరకు నేను కూడా వెళ్ళలేదు. తర్వాత నేను కూడా పోయి చూసి వచ్చా. చూసి వచ్చిన తర్వాత స్వామి ఉండు అని చెప్పేది ఒక నమ్మకం అయితే కలిగింది. కలిగిన తర్వాతకి తాటి వీరారెడ్డి గారు అని ఒక ఆయన, తాటి వీరారెడ్డి గారు ఫస్ట్ ఆడ స్వామి ఉండు అని చెప్పి ఒక బిందె తీసుకొచ్చి ఒక ఉండి లెక్క ఏర్పాటు చేసి ఆయనే కొన్ని రోజులు మెయింటైన్ చేయడం జరిగిందండి. కమిటీ వేసేటప్పుడు అక్కడ కమిటీ వేసేటప్పుడు తను నాకు కలిస్తే నేను కూడా ఉంటానని చెప్పడం జరిగింది. ఆ కమిటీ వేసేటప్పుడు రామలక్ష్మీపురం, బీకే తండ, ఎర్రారం, తర్వాత అటు నల్లబండగూడెం, మేళ్లచెరువు మండలం నల్లబండగూడెం, ఏపెల్ సింగారం, గోవిందపురం, హుజూర్నగర్ ఈ ఆరు విలేజ్ల నుంచి కమిటీ వేయటం జరిగిందండి. ఆ కమిటీ వేసేటప్పుడు కూడా వీళ్ళందరూ కూడా గుడి దగ్గరకు వచ్చి పలానా పలానా అని నేను స్వచ్ఛందంగా వచ్చి పనిచేస్తాను వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఈ కమిటీ వేసేటప్పుడు హుజూర్నగర్ రాములవారి గుడిలో కూర్చొని అందరం పలానా పలానా అని చెప్పి అనుకోవడం జరిగింది. పలానా పదవి పలానోళ్ళు పలానోళ్ళు అని చెప్పి. అదైన తర్వాతకి రెండు వేల ఏడులో కొంత సందాలు రాయటం జరిగిందండి. ఆ గుట్ట అసలు ఎక్కి దిగే పరిస్థితి.